ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వక అది కూడా యాక్చువల్గా పూర్తిగా ఆగిపోయింది అధ్యక్ష. దాన్ని కూడా ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి ద్వారా రిక్వెస్ట్ చేస్తే దాన్ని కూడా ఈరోజు యాక్చువల్గా దాన్ని శాంక్షన్ చేశారు. అయితే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఇచ్చేటట్టుగా, యుఐడిఎఫ్ అని దాని ద్వారా రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు ఇచ్చేటట్టుగా ఫైనాన్స్ వాళ్ళు యాక్చువల్గా దానికి యాక్చువల్ యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఉంటాయి, దాన్ని కూడా కన్సిడర్ చేస్తూ ఇస్తున్నారు. అదేవిధంగా టిడ్కో హౌసెస్కి యాక్చువల్గా అధ్యక్ష, ఇప్పుడు సభ్యులు అడిగారు, మీకు అందరికీ తెలిసిందే. ఇది నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏడు లక్షల హౌసెస్ యాక్చువల్గా శాంక్షన్ చేశాం అధ్యక్ష. అందులో ఐదు లక్షల హౌసెస్ కట్టేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకొని నాలుగు లక్షల హౌసెస్కి టెండర్ పిలవటం, మూడు లక్షల ఎనభై వేలు ఇళ్ళు గ్రౌండ్ అయినాయి అధ్యక్ష, అంటే ల్యాండ్ అవైలబుల్ అయింది దగ్గర. అయితే గత ప్రభుత్వం మా మీద కోపంతో ఆ పేద ప్రజలను ఇబ్బంది పెడుతూ కట్ చేసేసి రెండు లక్షల అరవై ఒక్క వేలకు తగ్గించినాయి. మరి తగ్గించినాయి పూర్తి చేసినాయి అంటే అవి కూడా పూర్తి చేయలే. దాంట్లో కూడా రివర్స్ టెండరింగ్ అని పెట్టి ఎవరైతే అంతకుముందు చేస్తున్నారో కాంట్రాక్టులు వాళ్ళందరినీ పక్కన పెట్టి ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి దాదాపు వాళ్ళకైతే పన్నెండు వందల కోట్లు దాకా పే చేశారు అధ్యక్ష గత ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది దాకా చేసిన పక్కన పెట్టారు ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా. అయితే దీనికోసంగా ముఖ్యమంత్రి గారిని అడిగాము, ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలంటే హడ్కో ద్వారా లోన్ తీసుకోమన్నారు. హడ్కోకి అప్లై చేసాము, నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్లు హడ్కో శాంక్షన్ చేసింది అధ్యక్ష. అయితే ఎఫ్ఆర్బిఎం లిమిట్ సరిగా సరిగా చాలనందువల్ల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవ్వలేకపోయింది. అయితే ఐదు వందలు ఐదు వందలు అయినా రిలీజ్ చేయమని యాక్చువల్గా నేను ఫైనాన్స్ వాళ్ళని అడిగాను, వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. త్వరలో ముఖ్యమంత్రి గారికి చెప్పి దాంట్లో కొంత కొంత అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇస్తేనే వాళ్ళు ఇస్తారు అధ్యక్ష. ఒక five hundred five hundred crores తీసుకుని యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ ఎవరికైతే పే చేయాలో వాళ్ళకి పే చేస్తాం. అంతేకాకుండా మూడు వందల అరవై చదరపు అడుగులు నాలుగు వందల ముప్పై ఈ రెండింటిని రేపు జూన్ ట్వెల్త్ కంప్లీట్ చేయమన్నారు ముఖ్యమంత్రి గారు. దాన్ని కంప్లీట్ చేస్తాం. నిన్నే సభ్యులు యాక్చువల్గా రాజుగారు నన్ను అడగటం జరిగింది, వారికి కూడా చెప్పాను యాక్చువల్గా. ఆ విధంగా టిడ్కో హౌసెస్ ఎంతో అంటే ఆ రోజు టిడ్కో హౌస్ ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పారు అధ్యక్ష, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. దాని దృష్టిలో పెట్టుకునే టిడ్కో హౌసెస్ భారతదేశంలో ఎక్కడా లేని హౌసెస్ కట్టాము. అయితే గత ప్రభుత్వం అన్యాయం చేసి రంగులు మార్చింది అధ్యక్ష. ఎందుకు మార్చింది తెలియదు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన సభ్యుల ముందు పెడితే వీళ్ళందరూ ఎల్లో కలర్ వేస్తామంటే ముఖ్యమంత్రి గారు అలా కాదు, పెద్ద పెద్ద టవర్స్ ఎలా మల్టీ కలర్స్ ఉంటాయో అలా కలర్స్ ఏమంటే దాదాపు ఒక్కొక్క ఈ నూట అరవై మూడిట్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్ డిజైన్ చేయించాం అధ్యక్ష. అట్లాంటిది గత ప్రభుత్వం అన్నిటి కలర్స్ మార్చింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే కలర్స్ మార్చారో వాళ్ళకి టెండర్ లేదు, ఏమీ లేదు, నోటి మాటగా చేయమన్నారంట. వాళ్ళు చేశారు, వాళ్ళంతా నా చుట్టూ తిరుగుతున్నారు. బహుశా రాజు గారు కూడా ఉన్నట్టున్నారు అధ్యక్ష.
మీరు రంగులేసారా?
అంటే no no estimation, no tender, nothing, నోటి మాటతో చేస్తే వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు. ఇలా యాక్చువల్గా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని చిన్నాభిన్నం చేసింది అధ్యక్ష. తర్వాత ఈరోజు మన యొక్క ఈ మరుగుదొడ్లకి ఒక పంతొమ్మిది కోట్లు యాక్చువల్గా ఈ యొక్క బడ్జెట్లో పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా యూజ్డ్ వాటర్ దాన్ని క్లీన్ చేయడానికి, దాన్ని పంపించడానికి ట్రీట్మెంట్ చేసి నూట డెబ్బై ఐదు కోట్లు. అదేవిధంగా పట్టణ నీటి సరఫరాకి బడ్జెట్లో అడిషనల్గా అంటే ఈ లోన్స్ ఇవి కాకుండా మరొక యాభై కోట్లు. అదేవిధంగా అన్నా క్యాంటీన్.